హాయ్ జాయ్.
ఏంటి, ఏం కావాలి?
అదేంటి జాయ్ అలా మాట్లాడుతున్నావు? అంటే నువ్వు కూడా ఆ రూమర్స్ని నమ్ముతున్నావా? నీకు తెలుసు కదా అలాంటి పనులు నేను ఎప్పుడూ చేయను అని.
ఒకవేళ నువ్వు తప్పు చేయకుంటే లేయాకు అబద్ధం చెప్పాల్సిన పని లేదు. నువ్వెంతో మంచిదానివి, డిగ్నిటీ గల అమ్మాయివి అని అనుకున్నాను. కానీ నువ్వు ఇలాంటి దానివని అస్సలు అనుకోలేదు. నీ మీద నాకున్న ఇంప్రెషన్ మొత్తం పోయింది. దయచేసి నా దగ్గర నుంచి వెళ్ళిపో. ఇంకెప్పుడు నీ మొహాన్ని కూడా నాకు చూపించకు.
అంటే దీనికంతటికి కారణం లేయా అన్నమాట.
నువ్వు ఫస్ట్ నా కళ్ళ ముందు నుంచి వెళ్ళు.
లేయా, నాకు మన బాస్కి రిలేషన్ ఉందని పిచ్చి పిచ్చి రూమర్స్ క్రియేట్ చేస్తున్నావంట. నీకెంత ధైర్యం అసలు? నా గురించి అబద్ధాలు స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఏంటి? దీనివల్ల నీకేమొస్తుంది? అంటే ఇప్పుడు నువ్వు నన్ను ఇంటరాగేట్ చేస్తున్నావా? నువ్వు చెప్పే సోది అంతా వినే టైం నాకు లేదు, నేను వెళ్తాను. నా జీవితాన్ని నాశనం చేయాలని ఎందుకు అనుకుంటున్నావు లేయా? నేనేం తప్పు చేశానని? నీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకున్నా మా సార్ని రిక్వెస్ట్ చేసి మరి నీకు ఇక్కడ జాబ్ ఇప్పించినందుక నాకు ఈ శిక్ష. అంటే నువ్వు ఇక్కడ నన్ను జాయిన్ చేయించావని నువ్వేం చేసినా నోరు మూసుకొని నువ్వు చెప్పిందల్లా చేయాలా? సారీ, అలా ఎప్పటికీ జరగదు. నిన్ను నేను ఇక్కడ జాయిన్ చేసినప్పటి నుంచి నాకు రోజు ఏదో ఒక సమస్య తెస్తూనే ఉన్నావు. అయినా ఏ రోజు నిన్ను నేను తిట్టలేదు సరికదా, కనీసం నీ నుంచి ఒక సారీ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నువ్వు ఇక్కడ జాయిన్ అయ్యాక ఒక thanks కూడా చెప్పలేదు, దానికి కూడా నేనేం ఫీల్ అవ్వలేదు. కానీ ఇప్పుడు నాకు మనశ్శాంతి కూడా లేకుండా చేస్తున్నావు. జాయ్కి నా గురించి ఎందుకు అలా చెప్పావు? తను నా మొహాన్ని కూడా తనకు చూపించొద్దని అంటున్నాడు. నీకసలు దేవుడంటే భయం లేదా? నాకు చేసిన దానికి తప్పకుండా మూల్యం చెల్లిస్తావు. అసలు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావట్లేదు. నీతో మాట్లాడే టైం నాకు లేదు. Excuse me. అనవసరంగా తనని జాయిన్ చేశాను. నేను ఒకరికి మంచి చేస్తున్నానని అనుకున్నాను, కానీ దానివల్ల నా జీవితమే ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు. చూడటానికి ఎంతో నీతిమంతురాలిగా కనిపిస్తుంది. చూడు ఎలాంటి లూజ్ క్యారెక్టరు. అవును, కానీ మరీ ముసలుడితో రిలేషన్ ఏంటి? అందరూ లేయా చెప్పిన రూమర్స్ని నమ్ముతున్నారు. సరేలే, నాకు ఇలా జరగాల్సిందే, నేనే కదా జాయిన్ చేశాను. కానీ తను తప్పకుండా దానికి మూల్యం చెల్లిస్తుంది. అవునవును, మీరు చెప్పింది కూడా నిజమే. అదిగో మీ అమ్మాయి కూడా వచ్చేసింది. Praise lord aunty. సిరి, ఏంటి డల్గా కనిపిస్తున్నావు? ఇంకెవరు, ఆ లేయా వల్లనే. హా, మళ్ళీ ఏం చేసింది? నాకు మా బాస్కి మధ్య రిలేషన్ ఉందని తప్పుడు ప్రచారం చేస్తుంది. మా ఆఫీస్లో అందరూ తనని నమ్ముతున్నారు. అందుకే నేను నీకు ముందుగానే చెప్పాను, ఇలాంటి వాళ్లకు సహాయం చేస్తే మన పళ్ళను మనమే విరగ్గొట్టుకుంటున్నట్టు ఉంటుంది అని. అవును, నువ్వు చెప్పింది నాకు ఇప్పుడు అర్థమవుతుందమ్మా. నువ్వు చెప్పినప్పుడే నేను వినాల్సింది.
అమ్మా సిరి, సహాయం చేయడం తప్పు అని ఎప్పుడూ అనుకోవద్దు. తన అవసరతలో నువ్వు హెల్ప్ చేశావు, ఒక మంచి పనిని చేశావు. తను దానిని తప్పుగా వాడుకుంది కాబట్టి దానికి తగ్గ మూల్యం దేవుడు చేస్తాడు. అంతేకాదు, 2వ తిమోతి 5:1 అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జనద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవము ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గలవారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. పాపభరితులై నానా విధములైన దురాశల వలన నడిపింపబడి ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడునూ పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో చొచ్చి వారిని చెరపట్టుకుని పోవారు వీరిలో చేరినవారు. కాబట్టి ఈ అంత్య దినాల్లో మనుషులందరూ ఇలాగే తయారవుతారని బైబిల్ చెప్తుంది. కాబట్టి నువ్వు దాని గురించి బాధపడకు. మనం ఇలాంటివన్నిటినీ చూసి ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే అంత్య దినాల్లో పరిస్థితులు ఇలా మార్చబడతాయని అన్నీ మనకు ముందుగానే దేవుడు బైబిల్ ద్వారా మనకు చూపించాడు. ఇప్పటి కాలంలో ఒకరి నుంచి మంచి నువ్వు అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. కానీ నువ్వెప్పుడు మంచిగా ఉండటానికి ట్రై చేయాలి. మంచి మాత్రమే చేయాలి. ఎల్లప్పుడూ దేవుని వాక్యాన్ని ధ్యానించు, దాని ప్రకారంగానే నడువు. మత్తయి 24:35 చెప్తుంది, ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలెన్నిటికీ గతించవు అని. కాబట్టి మనం కేవలం ఆయన మాటలను మాత్రమే ఫాలో అవ్వాలి. ఆకాశము క్రింద జరిగే వేటి గురించి మనం ఎక్కువగా ఆలోచించకూడదు, దాని గురించి బాధపడకూడదు. Thank you so much అండి. ఇప్పుడు నాకు చాలా రిలీఫ్గా ఉంది. మంచిదమ్మా. ఎవరది? నేను చూస్తాలే అమ్మా. సరే, నేను ఇంక వెళ్తాను, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. సరే, అప్పుడప్పుడు ఇలా రండి. తప్పకుండా వస్తాను. లూసీ, ఏంటి ఇలా వచ్చావు? ఏదైనా సమస్య? అదేం లేదు సిరి, నువ్వేం టెన్షన్ పడకు. సిరి, తక్కువ ఖర్చుతో నా వంతు బిజినెస్ నేను పెట్టినప్పటి నుంచి నా కోసం ఎంతో చేశావు. ఎప్పుడు డబ్బు అవసరమున్నా అడిగిన వెంటనే ఇచ్చి చాలాసార్లు నన్ను ఆదుకున్నావు. అందుకు నేను ఎప్పుడూ నీకు రుణపడి ఉంటాను. నాకు కాదు, దేవునికి రుణపడి ఉండు. ఎందుకంటే అది నా శక్తితో కాదు, దేవుని కృప వలనే చేయగలిగాను. అవును, దేవునికి మహిమ కలుగునుగాక. సిరి, నీ నుంచి నాకు ఇంకొక సహాయం కావాలి. నాకు అర్జెంటుగా ఒక 10,000 కావాలి. నేను ఒక ప్రోడక్ట్ కొనాలని అనుకుంటున్నాను. ఎందుకంటే దాని గురించి చాలామంది కస్టమర్స్ వస్తున్నారు. కస్టమర్స్ కోరుకున్నదే కదా మనం ప్రొవైడ్ చేయాలి. అప్పుడే కదా మన బిజినెస్ బాగుంటుంది. నేను ఒక 2 రోజుల్లో ఆ అమౌంట్ నీకు రిటర్న్ చేస్తాను. ప్లీజ్ నాకు ఈ హెల్ప్ చేయవా?
ఓ అవునా, నా దగ్గర అమౌంట్ ఉన్నాయి కానీ అవి నేను మా అమ్మ కోసం ఒక హౌస్ కొనడానికి దాచుకుంటున్నాను. అప్పుడైనా ఇలా రెంట్ కట్టుకుంటూ ఉండే బాధ తగ్గుతుంది కదా. నువ్వేం బాధపడకు. ఒకవేళ నీకు అర్జెంట్ అయితే నేను తప్పకుండా ఇస్తాను. నీకు అమౌంట్ రాగానే నాకు తిరిగి ఇవ్వు. ఎందుకంటే నాకు ఒక ప్లాన్ ఉంది కదా, అందుకే. నేను ఖచ్చితంగా రిటర్న్ ఇస్తాను. ఎందుకంటే ఆ ప్రోడక్ట్కు మంచి డిమాండ్ ఉంది. నేను సేల్ చేయడం స్టార్ట్ చేయగానే ఈజీగా అమ్ముడవుతాయి. సో 2 రోజుల్లో అమౌంట్ రిటర్న్ చేస్తాను. నువ్వు నాకు చాలాసార్లు హెల్ప్ చేసావు. నిన్నెప్పుడూ నేను మోసం చేయను. సరేలే. అవును, నువ్వు గొప్పదానివయ్యాక మమ్మల్ని గుర్తుపెట్టుకుంటావా అసలు? గుర్తుపెట్టుకోవడమా? నువ్వెప్పుడూ నా మనసులోనే ఉంటావు. ఎందుకంటే నాకెన్నోసార్లు సహాయం చేసావు కాబట్టి. సరే ఆగు, మనీ తీసుకొస్తాను. సిరి, నువ్వు చేసిందేం బాలేదు. ఏమైంది? దేని గురించి మాట్లాడుతున్నావు? అవును, బైబిల్ చెప్తుంది మనం మంచి వాళ్ళగా ఉండాలి అని. అంతేకాని మరీ పిచ్చోళ్ళుగా ఉండాలని కాదు. నీకు తెలుసు ఆ డబ్బు తనకంటే మనకే ఎక్కువ అవసరమని. అయినా ఎందుకిచ్చావు? నిన్ను ఇంకొకరు మోసం చేయాలని అనుకుంటున్నావా? అమ్మా, ఏం బాధపడకు. ఒకవేళ తను మోసం చేయాలని అనుకున్నా కూడా నాకు బాధ లేదు. ఎందుకంటే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. సిరి, అది నువ్వేం బాధపడకు. నేను మనీ కోసం రాలేదు. నీకు చెప్పాను కదా, ఒక ల్యాండ్ చూశాను అమ్మ కోసం కొనడానికి అని. హా, అవును. ఈరోజు ఆ ల్యాండ్ ఓనర్తో డీల్ ఫిక్స్ చేసుకోవడానికి వెళ్తున్నాను. నువ్వు వస్తావా? ఓ, తప్పకుండా వస్తాను. పద వెళ్దాం. ఓ my God, ఇంత పెద్ద ల్యాండా? అవును.
Hello miss Siri.
Hello sir. అదిగో అతనే. నేను వెళ్ళి మాట్లాడొస్తాను, నువ్వు ఇక్కడే వెయిట్ చేయి. ఓకే. నిజంగా సిరి ఇంత పెద్ద ల్యాండ్ కొంటుందా? అంత డబ్బు తన దగ్గర ఉందా? నిజంగా నేను నమ్మలేకపోతున్నాను. అలా ఎలా కొంటుంది? Okay sir, thank you. మనం రేపు బ్యాంక్ దగ్గర కలుద్దాం. అక్కడే మీ అమౌంట్ సెటిల్ చేస్తాను.
ఓకే.
పద ఇంకా వెళ్దాం. డీల్ ఓకే అయిందా? హా, అయింది. ఎంతకి ఒప్పుకున్నాడు? 8 lakhs. ఏంటి, ఇంత పెద్ద ల్యాండ్ కేవలం 8 lakhsా? అంత తక్కువకి ఎలా ఒప్పుకున్నాడు? నువ్వెలా మేనేజ్ చేసావు? అతనికి చాలా ల్యాండ్స్ ఉన్నాయి. ఫస్ట్ 10 lakhs అన్నాడు, లాస్ట్కి 8 lakhsకి ఒప్పుకున్నాడు. నిజంగానా? చాలా తక్కువకి మంచి ల్యాండ్ సంపాదించుకున్నావు. గ్రేట్ అసలు.
ఇది అస్సలు కరెక్ట్ కాదు. అంత తక్కువ అమౌంట్కి తీసుకోవడం ఏంటి? ఆ ఓనర్ని సిరి మోసం చేస్తుంది. నేను ఆ ఓనర్ దగ్గరికి వెళ్ళి ఆయన కళ్ళు తెరిపిస్తాను. అసలు అంత తక్కువకి అమ్మడం ఏంటని అడుగుతాను. ఆ ల్యాండ్ కనీసం 20 నుంచి 25 లక్షలు ఉంటుంది. అమ్మా, ల్యాండ్ డీల్ ఓకే అయ్యింది. రేపే అమౌంట్ సెటిల్ చేస్తాను. వెంటనే ల్యాండ్ మన సొంతం అవుతుంది. వావ్, దేవునికి మహిమ కలుగునుగాక. Hello sir.
మీరు ఆ సిరితో వచ్చిన అమ్మాయి కదా?
అవును, మీరు చాలా తప్పు చేస్తున్నారు. అసలు అంత పెద్ద ల్యాండ్ని అంత తక్కువకి ఎలా అమ్ముతున్నారు?
అవును, నాకు అవసరం ఉండి అమ్ముతున్నాను. నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఆ ల్యాండ్ని వేరే వాళ్ళైతే సిరి చెప్పిన అమౌంట్ కన్నా 2-3 టైమ్స్ ఎక్కువ ఇస్తారు.
అలా నీకు ఎవరైనా తెలిస్తే తీసుకురా. డబ్బు ఎక్కువ వస్తుందంటే నేను మాత్రం ఎందుకు కాదంటాను?
సరే, తీసుకొస్తాను. కానీ అందులో నాకు 10% కావాలి.
Okay, no problem.
Sir, నేను మీ ఇంటి దగ్గర నుంచే వస్తున్నాను. బ్యాంకు టైం అయింది కదా, అందుకు వెళ్దామా సార్?
బ్యాంకుకా? ఎందుకు?
అదేంటి సార్, ల్యాండ్ అమౌంట్ బ్యాంకు దగ్గర పే చేస్తానని చెప్పాను కదా.
ఓ, ఆ ల్యాండ్ నిన్ననే అమ్ముడుపోయింది.
ఏంటి, అమ్ముడు పోయిందా? అదేంటి సార్, నాకు ఇస్తామని మాట ఇచ్చారు కదా.
మాటనే ఇచ్చాను, అగ్రిమెంట్ చేసుకోలేదు కదా. అంతేకాదు, వాళ్ళు నీకంటే ఎక్కువ డబ్బులు ఇచ్చారు.
ఇప్పుడు ఎలా అమ్మకు ఏమని చెప్పాలి? నాకేం అర్థం కావట్లేదు. ఈయన ఇంత ఈజీగా మాట మారుస్తాడని అస్సలు అనుకోలేదు. లూసీ, నీకు తెలుసా, ఆ ల్యాండ్ ఓనర్ నన్ను మోసం చేశాడు. నాకు ఇస్తానని చెప్పి వేరే వాళ్లకు అమ్మేశాడు. అవునా? అలా ఎలా చేస్తాడు? ఆల్మోస్ట్ సెటిల్ అయిపోయింది అన్నాక ఇప్పుడెలా మాట మారుస్తాడు? ఏమో నాకు తెలీదు. ఇప్పుడు అమ్మకు ఈ విషయం ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నువ్వేం బాధపడకు సిరి, నిన్ను చూస్తే నాకు చాలా బాధగా ఉంది. ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటావు. పోనీలే, దేవుడు నీకు ఇంతకన్నా మంచి ల్యాండ్ ఇప్పిస్తాడు. అవును, ఆ నమ్మకం నాకు ఉంది. సరేలే, నేను వెళ్తాను. చూడు అమాయకంగా ఎలా మాట్లాడుతుందో. అంత తక్కువ అమౌంట్కి అంత పెద్ద ల్యాండ్ కొనేద్దామని.
సార్, మీరు ఒప్పుకున్న పర్సెంట్ ఏంటి? ఇప్పుడు ఇస్తున్న పర్సెంట్ ఏంటి? నేను 10% అన్నప్పుడు మీరు ఒప్పుకున్నారు కదా, మరి 5% ఇస్తున్నారేంటి?
ఎందుకంటే నువ్వు చెప్పిన పర్సన్ సిరి కంటే 2-3 టైమ్స్ ఎక్కువ ఇస్తాడని చెప్పావు. కానీ అతను కేవలం 1% మాత్రమే ఎక్కువ ఇచ్చాడు. అందుకే ఇంత ఇస్తున్నాను.
అరే, లూసీకి ఏమైనా తెలిసిన ల్యాండ్స్ ఏమైనా ఉన్నాయేమో కనుక్కుందామని మర్చిపోయానే.
వెళ్ళి కనుక్కుందాం.
అయితే ఆ మాత్రం పేమెంట్ అయినా ఎక్స్ట్రా వచ్చింది కదా, దానికోసమైనా నా పర్సెంట్ నాకు ఇవ్వాలి.
ఆ ఎక్స్ట్రా పేమెంట్ని బట్టే నీకు ఈ పర్సెంట్, లేకుంటే ఇంత కూడా ఇచ్చేవాడిని కాదు.
ఏంటి, నేను కష్టపడి నీ ల్యాండ్ని ఎక్కువ రేటుకి అమ్మిస్తే నువ్వు ఇలా నన్ను మోసం చేసావు కదా. సరే,
మోసం చేసింది నేను మాత్రమే కాదు, నువ్వు కూడా నీ ఫ్రెండ్ని మోసం చేసినట్టే కదా.
లూసీ, ఇదంతా చేసింది నువ్వా? నువ్వా అంటే నేనేం చేశాను? సరేలే, నువ్వు కొంచెం బయటికి వెళ్తావా? నాకు ఇంపార్టెంట్ పనుంది. చేసిందంతా చేసి నన్నే బయటికి వెళ్ళమంటున్నావు కదా. సరే. అవును, వెళ్ళాలి, ఎందుకంటే నీ మొహాన్ని చూసే ధైర్యం నాకు లేదు కాబట్టి. ఛా, లూసీ ఇంత దుర్మార్గురాలని అస్సలు అనుకోలేదు. నేనెంత మంచిగా ఉన్నా అందరూ నన్ను మోసం చేస్తూనే ఉన్నారు. ఇంకా ఎవరితోనూ నేను మంచిగా ప్రవర్తించను. ఇంకా ఇప్పటి నుంచి నా చెడ్డ స్వభావం ఎలా ఉంటుందో చూపిస్తాను. సిరి, ఏంటి నీలో నువ్వే ఒక్కదానివే మాట్లాడుకుంటూ వస్తున్నావు? ఏమైంది?
నేనెంత మంచిగా ఉండాలనుకున్నా ఈ జనాలు నన్ను మోసం చేస్తూనే ఉన్నారు. నా ఫ్రెండ్కి ఎంతో అవసరంలో మా సార్తో మాట్లాడి కన్విన్స్ చేసి జాబ్ ఇప్పిస్తే నాతోనే ఉండి నా గురించి నా వెనకాలే చెడ్డ ప్రచారం చేసింది. మా ఇంటి పక్కన ఉన్న ఒక ఆమెకి అవసరం అంటే ఎన్నోసార్లు హెల్ప్ చేశాను. ఆమె కూడా నాకు రావాల్సిన మంచి రాకుండా చేసి నన్ను మోసం చేసింది. ఇంకా నేను అలసిపోయాను. మంచి చేస్తే మనకు మంచి రిటర్న్ రాకపోగా చెడు ఎదురొస్తుంది. కొన్నిసార్లు దేవుని మాటను పట్టుకుని బతికితే జీవితం చాలా కష్టంగా ఉంటుంది.
బాధపడకు, దేవుని అందు విశ్వాసముంచి ఇంకా మంచి పనులు మాత్రమే చేయి. ఎందుకంటే ఈ మంచి నీకిప్పుడు పని చేయకపోయినా తగిన సమయమందు నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. ఎప్పుడు నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. నువ్వు మంచి చేస్తున్నావనే నమ్మకం నీకుంటే చాలు, మిగతాది దేవుడు చూసుకుంటాడు. 2వ తిమోతి 2:12లో ఒక మాట ఉంటుంది, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము, ఆయనను ఎరుగమంటే మనలను ఆయన ఎరుగనను. మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదీ చేయలేడు. వినువారిని చెరుపుటకే గాని మరి దేనికిని పనికిరాని మాటలను గూర్చి వాదము పెట్టుకునవద్దని ప్రభు ఎదుట వారికి సాక్ష్యమిచ్చుచు ఈ సంగతులను వారికి జ్ఞాపకం చేయము. దేవుని ఎదుట యోగినిగాను, సిగ్గుపడనక్కలేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకున్నటకు జాగ్రత్త పడుము. అదేవిధంగా యోహాను 15:17, మీరు ఒకరినొకడు ప్రేమింపవలనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను. లోకము మిమ్మల్ని ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించనని మీరెరుగుదురు. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు. నేను మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకము మిమ్మల్ని ద్వేషించుచున్నది. లోకం ఇలా ఉంటుందని దేవుడు మనకు ముందుగానే చెప్పాడు కాబట్టి మనము బాధపడాల్సిన అవసరం లేదు.
కానీ ఎందుకలా? ఎందుకు లోకం ఎప్పుడు ఒకరిని ఎలా ముంచుదామని ఆలోచిస్తుంది? అది కూడా వాళ్లకు మంచి చేసిన వాళ్ళతో సహా. నువ్వు దాని గురించి ఆలోచించొద్దు. ఎందుకు నేను మంచి చేసినా ప్రేమను చూపించినా నాకు దానికి వ్యతిరేకంగా చెడును మాత్రమే చూపిస్తున్నారు అని నువ్వెంత ఆలోచిస్తే అంత వాళ్ళ చెడు నీ బుర్రలోకి వెళ్ళడం తప్ప అక్కడేం మార్పు రాదు. ఇంకా నీ ఆలోచనలను అడ్డుపెట్టుకుని సాతాను నిన్ను మ్యానిపులేట్ చేయడానికి ప్రయత్నించి నిన్ను కూడా వారిలా తయారు చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఇవన్నీ నా జీవితంలోనే ఎందుకు జరుగుతున్నాయి? దేవుడు వారికి తగిన శిక్ష వేయడా? మరి వాళ్ళు ఇంకా చెలరేగిపోతుంటారు కదా. ప్రకటన 6:10లో వారు, నాథా, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. తెల్లని వస్త్రము వారిలో ప్రతి వానికి ఇయ్యబడెను. మరియు వారి వలనే చంపబడబో వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్క లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలనని వారితో చెప్పబడెను. అన్యాయంగా చంపబడిన వారు కూడా దేవుని సన్నిధిలో నీలాగే కేకలు వేస్తున్నారు, ఎప్పుడు తీర్పు తీరుస్తావని. దేవుడేమంటున్నాడో చూసావు కదా. ప్రతిదానికి టైం ఉంది. వారి వారి లెక్క సంపూర్తి అయ్యేంత వరకు వేచి చూడాలి. అంతేకాదు, అంతము వరకు ఓపికతో ప్రతి సమస్యను ఎదుర్కోవాలి. అది కూడా ప్రేమ, జాలి, కనికరముతో. మొదటి పేతురు 4:12, ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారైనంతగా సంతోషించుడి. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన యెడల మహిమాస్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలిచిచున్నాడు గనుక మీరు ధన్యులు. మీలో నెవడునూ నరహంతకుడుగా గాని, దొంగగా గాని, దుర్మార్గుడుగా గాని, పరుల జోలికి పోవువాడుగా గాని బాధ అనుభవింపతగదు. అదేవిధంగా మత్తయి 7:13, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొనువారు కొందరే. కాబట్టి ఎప్పుడు నిరసించిపోకు. మంచిని చేయడానికి ఒక అడుగు ముందుకే ఉండాలి. అదే మన తండ్రి చిత్తం. తప్పు చేస్తున్నాననే భావన ఎప్పుడూ పెట్టుకోకు. కేవలం ఆయన మార్గాన్ని అనుసరించు. అలా కోపాన్ని, బాధని దిగమింగుకొని మంచిని మాత్రమే చేయాలంటే చాలా కష్టం కదా. అవును, అందుకే కదా మత్తయి 10:16లో దేవుడు అంటాడు, తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను అని.
కాబట్టి మనుషులను బట్టి జాగ్రత్తగా ఉండండి అని అంటున్నాడు. అంతేకాదు, యోహాను 16:33లో నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. అలాగే మొదటి పేతురు 3:9, ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాని పలుకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెతికి దాన్ని వెంటాడవలెను. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి. గాని ప్రభువు ముఖము కీడు చేయవారికి విరోధముగానున్నది. మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడెవడు? మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. వారి బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మను హేతువడుగు ప్రతి వానికిని సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయములయందు క్రీస్తు ప్రభువును ప్రతిష్ఠించుడి. అప్పుడు మీరు దేని విషయం దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయవారు సిగ్గుపడుదురు. దేవుని చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహుమంచిది. దేవా, నేను ఇలా ఉండటమే నీ ఉద్దేశమైతే నన్ను అలాగే నడిపించు. అంతేకాదు తండ్రి, శ్రమలలో నీకు వ్యతిరేకంగా నేను పనిచేయకుండా నా మార్గములో నీ ఉద్దేశపూర్వకంగా నా జీవితకాలం అంతయు నన్ను నడిపించండి. Amen. Amen. Thank you Sarah. Thank you దేవా, నా అడుగులు జారకుండా నన్ను కాపాడినందుకు. అవును, నీ వాక్యం చెప్తుంది, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోనూ నిందలోనూ ఇబ్బందులలోనూ హింసలలోనూ ఉపద్రవములోనూ నేను సంతోషించుచున్నాను. కాబట్టి ఆయన ఉద్దేశపూర్వకంగానే జీవిస్తాను, ఎప్పుడూ వెనకంజ వేయను. మీరు లోక సంబంధులు కారు, కాబట్టి లోకము మిమ్మల్ని ద్వేషిస్తుంది అని దేవుడు ఏనాడో చెప్పాడు. కాబట్టి ఎవరో ఏదో అన్నారని, ఎవరో మిమ్మల్ని బాధ పెట్టారని, మీరు మంచి చేసినా చెడే ఎదురొచ్చిందని మాత్రం బాధపడకండి. ఎందుకంటే మీరు మంచి చేశారు. మంచి అనేది దేవుని దగ్గర నుంచి వస్తుంది. ఆ మంచిని జరిగించినప్పుడు మొదట చెడు ఎదురొచ్చినా చివరికి ఆ మంచి ఫలింపును ఇస్తుంది.
ఒక వర్షం పడ్డప్పుడు పడిన వెంటనే మనకు బురదనే కనిపిస్తుంది. బురదను అసహించుకొని ఇంకెప్పుడు వర్షాన్ని ప్రేమించకపోతే చిగురు రాదు, ఫలాన్ని పొందుకోలేం. బురదను లెక్క చేయకుండా వర్షాన్ని నమ్మినప్పుడు అది పడగా పడగా ఒక చిగురు పైకి లేస్తుంది. చిగురు నుంచి మొక్కై మహావృక్షమై ఫలాలను ఇస్తుంది. అదేవిధంగా మంచి చేసినప్పుడు చెడు ఎదురు రావచ్చు. అలా అని మనం దిగులు చెందకుండా మంచిని మాత్రమే చేసినప్పుడు మనలో ఉన్న దేవుని మహిమ అధిక మహిమగా రూపాంతరం చెంది అనేక మందికి ఆశీర్వాదకరంగా నిలబెడుతుంది. కాబట్టి మంచిని మాత్రమే చేద్దాం. Praise the Lord.